వెంకటగిరి నాయుడుపేట మార్గమధ్యంలో ఉన్న ఒక చిన్న పల్లెటూరు గొట్లగుంట. ఇది వెంకటగిరి నుండి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇటీవల కాలంలో ఈ గొట్లగుంట గ్రామం యొక్క పేరు బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఎందుకంటే ఈ గ్రామంలోని పంట పొలాల్లో ఉండే పుట్టలో స్వయంభుగా వెలసిన బ్రహ్మసూత్ర శివలింగం బయటపడింది. మామూలు శివలింగాల కన్నా బ్రహ్మసూత్ర శివలింగం ఎంత గొప్పదో చాగంటి కోటేశ్వరరావు గారి మాటల్లో విందాం.
ఇప్పుడు శివలింగం దగ్గరికి వెడితే దాని మీద కొన్ని గీతలు ఉంటాయి ఇలాగా. అలా గీత ఉంటే దాన్ని బ్రహ్మసూత్రము అని పిలుస్తారు. అలా గీత ఉంది అంటే నీ అదృష్టం పండి నువ్వు అక్కడికి వెళ్ళావని గుర్తు. ఈ మాటలు ఓ శివాలయంలోకి వెడితే నీకు ఎంత ఫలితమో అలా గీతలు ఉన్నటువంటి శివలింగం ఉన్న గుళ్ళోకి వెడితే అంత ఫలితం.
సో అందరూ పూజించే ఈ నాగుపాము పుట్టలో ఒక శివలింగం బయటపడ్డం నిజంగా అద్భుతమైన విషయం. గొట్లగుంట గ్రామంలో బయటపడిన ఆ శివలింగం ఎలా ఉంది, ఇక్కడికి ఎలా చేరుకోవాలి, ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. బైకు దిగి ఈ ఆలయం చూడ్డానికి పోతుంటే ఇక్కడ ఈ ఆలయ పూజారి, గోమాత ఇద్దరూ దర్శనమిచ్చారు. ఇక్కడ రేకులతో ఏర్పాటు చేసిన నివాసంలో స్వయంభుగా వెలసిన బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకున్నాం. ఈ శివలింగం మీద ఆ గీతలు మనం స్పష్టంగా చూడవచ్చు. ఫస్ట్లో అయితే ఆ పుట్ట నుంచి ఈ శివలింగం బయటకు తీగానే ఒక తాత్కాలిక నివాసం ఏర్పాటు చేశారు. తదుపరి ఈ రేకుల షెడ్డు నిర్మాణం చేశారంట. దీని తర్వాత ఇక్కడ ఒక పెద్ద గుడి కట్టే ఆలోచనలో కూడా అటు ఈ ఆలయ పూజారి తెలిపారు. ఈ ఆలయం వెనుక వైపుగా బ్రహ్మసూత్ర శివలింగం బయటపడిన పుట్ట ఉంది, దాన్ని చూద్దాం రండి. ఇక్కడ ఒక చిన్న స్తంభం పైన నంది విగ్రహాన్ని అద్భుతంగా చెక్కారు. ఈ నంది విగ్రహం ఎదురుగానే ఒక శివలింగం ఉండేదంట, కానీ ఇప్పుడు అది లేదు. ఇదే ఆ బ్రహ్మసూత్ర శివలింగం బయటపడిన పుట్ట ప్రదేశం.
ఇప్పుడైతే పుట్టను బాగా తవ్వేశారు కాబట్టి ఇది ఒక పెద్ద గొయ్యిలాగా ఉంది. చుట్టూ బాగా చెట్లన్నీ పెరిగిపోయి మనకు ఆ గొయ్యి కూడా కనిపించడం లేదు. ఇక్కడ పూజ చేసుకోవడానికి కావాల్సిన పూజా సామాగ్రి కూడా ఇక్కడే అమ్ముతున్నారు. సో పూజా సామాగ్రితో స్వామివారికి తనివితీరా పూజ చేసుకున్నాము. మీరు తప్పకుండా మనకు దగ్గరలో ఉండే మహిమాన్వితమైన ఈ బ్రహ్మసూత్ర శివలింగం గల ఆలయాన్ని దర్శించండి. ఓం నమః శివాయ.